కొమరంభీం జిల్లా కాగజ్ నగర్లో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ, Kishan Reddy కూడా పాల్గొన్నారు. బీజేపీ వచ్చాక భారీగా జాతీయ రహదారుల అభివృద్ధి జరిగిందన్నారు Kishan Reddy. కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు రైల్వే కనెక్టివిటీ జరిగిందన్నారు. ముప్పై రెండు జిల్లాలకు జాతీయ రహదారుల అనుసంధానం కూడా జరిగిందన్నారు. రహదారుల అభివృద్ధితో ప్రమాదాలు తగ్గాయని తెలిపారు Kishan Reddy. Textile park, railway coach factory కేంద్రం ఇచ్చింది. అయితే రామగుండం ఎరువుల ఫ్యాక్టరీ, సోలార్ ప్లాంట్స్ ఏర్పాటు, మామునూరు ఎయిర్పోర్ట్ కి కేంద్రం అనుమతి ఇచ్చిన విషయాన్ని కూడా ఆయన గుర్తు చేశారు. ఆదిలాబాద్ లో డిఫెన్స్ ఏర్పాటుకి ప్రయత్నిస్తున్నట్టుగా చెప్పారు Kishan Reddy.
ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వము ఏ రకంగా జాతీయ రహదారులు అభివృద్ధి చేస్తుందో మనకు తెలుసు. ఇటీవలనే మరి రైల్వేలకు సంబంధించి కూడా కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు, కాశ్మీర్కు రైలు ఉండేది కాదు. ఈరోజు కన్యాకుమారిలో ట్రైన్ ఎక్కితే కాశ్మీర్ వరకు కూడా రైల్వే కనెక్టివిటీ డెవలప్మెంట్ చేసినటువంటి ఘనత మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి దక్కుతుందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు వెనుకబడిన ప్రాంతాల్లో కావచ్చు, దేశంలోని అన్ని జిల్లాలలో, అన్ని రాష్ట్రాలలో జాతీయ రహదారులు ఏ రకంగా అభివృద్ధి జరుగుతూ ఉన్నాయో మనం చూస్తూ ఉన్నాం. మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ముప్పై మూడు జిల్లాలు ఉంటే ముందుగా పది జిల్లాలు ఉండేది, దానిని ముప్పై మూడు జిల్లాలుగా పెంచుకోవడం జరిగింది. ఆ ముప్పై మూడు జిల్లాలలో కూడా ముప్పై రెండు జిల్లాలతో జాతీయ రహదారులతో మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నితిన్ గడ్కరీ గారు అనుసంధానం చేసినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు మనము ఈ యొక్క ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి జాతీయ రహదారులకు సంబంధించి మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలతోటి ఈరోజు గౌరవ జాతీయ రహదారుల శాఖ మంత్రి అయినటువంటి నితిన్ గడ్కరీ గారు ఈ కాగజ్నగర్ ఎక్స్ రోడ్ నుంచి మనం ప్రారంభించుకుంటున్నాము. కొన్ని పూర్తయినటువంటి రోడ్లను ఇక్కడి ప్రజలకు, జాతికి నితిన్ గడ్కరీ గారు మనందరి సమక్షంలో అంకితం చేయనున్నారు. నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత దేశంలో అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అనేక విషయాలు మన మిత్రులు చెప్పడం జరిగింది. ఈరోజు తెలంగాణలో ఐదు వేలకు మించి జాతీయ రహదారులు ఈరోజు మరి నిర్మాణం చేసుకొని మనం ముందుకెళ్తున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం